హాయ్ గైస్, హర్రర్ మూవీలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తన 10వ మూవీతో బిజీగా ఉన్న హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ శ్రీరామనవమి సందర్భంగా #BS11 చిత్రాన్ని ప్రకటించారు. లోతైన భావోద్వేగాలతో కూడిన కమర్షియల్ చిత్రాలుగా రూపుదిద్దుకున్న డైనమిక్ నిర్మాత సాహో అయితే దీన్ని నిర్మిస్తున్నారు. ఇక చిత్రానికి కౌశిక్ అయితే డైరెక్షన్ వహిస్తున్నారు. ఇక కౌశిక్ ఈ సినిమాకి కథా రచయితగా తనే నడిపిస్తున్నాడు. ఇక మూవీ పోస్టర్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ అవుతుందని చెప్పాలి. ఇక నిజంగా ఈ పోస్టర్లో ఒక విషయం ఉందని అర్థమవుతుంది. ఇక శ్రీరాముడు విల్లుతో ఆకాశంలో ఒక రాక్షసుడిని లక్ష్యంగా చేసుకున్న బాణంతో సంధిస్తున్నట్లు పోస్టర్లు అయితే కనిపిస్తుంది. అంటే షాడోలో తోలుబొమ్మలాటలా కనిపిస్తుంది. ఇక నిర్ణయమైన అడవి, యాంటీబయాటిక్ టవరు, హర్రర్ కూడిన పోస్టర్లు అయితే ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఇక శ్రీరామనవమి సందర్భంగా ఇది సరైన సరికొత్త పోస్టర్ అనేది ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. ఇక భగవత్ కేసరి సంచలన విజయం తర్వాత సైన్స్ స్క్రీన్ ఈ ఎలక్ట్రీషియన్ హర్రర్ మూవీతో అయితే ఒక కొత్త అనుభూతిని అయితే పంచాలనేసి అయితే ఆడియన్స్ మీదకి తీసుకొస్తున్నారు. ఇక చిత్రం మోడర్న్ స్టోరీతో కాకుండా కొంచెం లైట్ వాసన్ డార్క్ కత్తో అయితే మూవీ తీయడం జరుగుతుందంట. ఇక ఒక హారర్ బ్యాక్ డ్రాప్ అయితే మన సాయి శ్రీనివాసరావు ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో మరి చూడాలి మరి. ఇకపోతే మూవీ ఆడియన్స్ కోసం ఎంతగానో వెయిట్ చేస్తుంది. ఇక మూవీ అయితే ఒరిజినల్ కథతో సాంకేతికంగా అయితే అద్భుతంగా విజువల్స్ పరంగా తీయడానికి అయితే మూవీ మ్యాక్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇక దర్శక నిర్మాతలు కూడా ఈ మూవీ మీద చాలా వరకు ఫోకస్ పెట్టారు. ఎందుకంటే సాయి శ్రీనివాసరావుకి ఇప్పుడు వచ్చి ఒక సరైన హిట్ అయితే లేదు. ఇక ఈ మూవీతోనే మంచి బ్లాక్ బస్టర్ ఇద్దామనేసి చూస్తున్నారు. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీలో హర్రర్ మూవీకి అయితే మంచి డిమాండ్ ఉందని చెప్పాలి. ఇక ప్రతి ఒక్కరు కూడా మంచి ఒక హర్రర్ మూవీ తీసి తనకంటూ ఒక సత్తా ఉందని ప్రూవ్ చేసుకుంటూ ఆడియన్స్ మీద అయితే మంచి బ్లాక్ బస్టర్ నిలుస్తున్నారు. ఇక అలాంటి బ్యాక్ డ్రాప్ని అయితే మన సరికొత్త ఒరిజినాలిటీ కాన్సెప్ట్ అయితే తీసుకొస్తున్నారు మన సాయి శ్రీనివాసరావు. మరి నిర్మాత ఎలాంటి బ్లాక్ బస్టర్ ఇస్తారో మరి చూడాలి. మరి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వాచ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. Thank you.